Hi friends, welcome back to Rainbow World. Grapes అంటే ఇష్టం లేని పిల్లలకి గ్రేప్స్ హల్వా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక హాఫ్ కేజీ గ్రేప్స్ని సాల్ట్ వేసి నీట్గా వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని పైన లిడ్ పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ జ్యూస్ సెపరేట్, పల్ప్ సెపరేట్ అయిపోయింది. ఇన్ కేస్ మీరు మామూలు మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే ఒకసారి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ హల్వాకి మనం ఓన్లీ జ్యూస్ మాత్రమే యూస్ చేస్తాము. ఈ జ్యూస్ని ఒక ప్యాన్లోకి వేసుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ట్రేలో నెయ్యి వేసుకుని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఈ ట్రేని పక్కన పెట్టుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఉండలు లేకుండా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. దగ్గరికి వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఇది కాస్త చిక్కపడిన తర్వాత షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక పించ్ ఫుడ్ గ్రీన్ కలర్ని యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరికి వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న ట్రేలోకి మిశ్రమంని యాడ్ చేసుకుని ఒక 1 అవర్ అలా వదిలేయాలి. ఇది కొంచెం కూల్ అయ్యేటప్పటికి ఇంకా గడ్డ కడుతుంది. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే grapes halwa ready. Thank you for watching. మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you friends.